అందరికీ నమస్కారం. ఈరోజు మనం విశాఖపట్నంలోని ఎంవీపీ కాలనీలో ఉన్న ఉషోదయ జంక్షన్లో కిడ్స్ గార్డెన్ స్కూల్ దగ్గర ఉన్నాం. స్కూల్స్ అనేవి చాలా ఉంటాయి, కానీ కొన్ని స్కూల్స్లో కొంచెం ప్రత్యేకతలు ఉంటాయి, విలువలతో కూడిన విద్యను అందిస్తూ ఉంటారు. అలాగే ఈ స్కూల్లో ఏంటంటే కరస్పాండెంట్ సాయిలక్ష్మి గారు ఆధ్వర్యంలో పిల్లలకి సిక్స్త్ సెన్స్, మైండ్ పవర్ సంబంధించిన విద్యలు నేర్పుతుంటారు. ఆ విద్యల గురించి పూర్తిగా మనం తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Yellow,
Very good. Take.
light green, dark green.
Very good. Very good.
నమస్తే అండి, నా పేరు సాయిలక్ష్మి. నేను ఇక్కడ స్కూల్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాను. ఈ స్కూల్ రన్ చేయడానికి కూడా నా ఇన్స్పిరేషను మా ఇంట్లో పనిచేసే పనమ్మాయి. తన వల్ల వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజు కట్టలేకపోతే ఆ పాపలను పంపించేస్తే నేను దానికి చాలా కనెక్ట్ అయిపోయి ఇలాంటి పేద పిల్లలకి స్కూల్ మనం ఇవ్వాలి, మంచి విద్యను ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఇప్పటికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ స్కూల్లో మేము ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పేద విద్యార్థులు తెలివైన వాళ్ళు అయితే వాళ్ళని పిక్ చేసుకొని నేను ఫ్రీ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇస్తున్నానండి. ఇది మా గురించి. అయితే ఇక్కడ ఇచ్చే విద్య కూడా గురుకులంలో చదివేటప్పుడు వన్స్ అపాన్ ఏ టైము గురువు దగ్గర బుక్ ఉండదు, విద్యార్థి దగ్గర కూడా బుక్ ఉండదు. వాళ్ళు చెప్పితే విద్యార్థులు విని, గురువు చెప్పింది విద్యార్థులు విని వాళ్ళు బ్రెయిన్లో పెట్టుకొని సాధన చేసి దాని ద్వారానే వీళ్ళు ఈరోజు మనం ఎందుకు డిపెండ్ అవుతున్నాము అన్నింటి మీద, గాడ్జెట్స్ మీద అవనివ్వండి, అన్ని వస్తువుల మీద మనం డిపెండ్ అయ్యి మనకున్న ఓన్ మెమొరీని, మన తాలూకా శక్తి, మనకి అంతర్గతంగా కొన్ని శక్తులు ఉన్నాయి, ఆ శక్తుల్ని మనము బయటకు తీసుకొచ్చి మిరాకిల్స్ చేయొచ్చు మన లైఫ్లో. అది మనం ప్రూవ్ చేయాలి అని చెప్పి నేను ఈ పిల్లల మీద ఇలాంటి క్లాసెస్ అన్నీ నేను నేర్పించి వాళ్ళకి ఈ కొత్త విద్యను అందించడం జరుగుతుంది. ఇది ఏంటి అంటే ఫైవ్ సెన్సరీ ఆర్గాన్స్ ద్వారా పిల్లలకి యాక్టివేట్ చేసి, మనకి ప్రతి ఒక్కరం చెప్తూ ఉంటాం సిక్స్త్ సెన్స్ నాకు అనిపిస్తూ ఉంది, ఆ అనిపించేది మళ్ళీ మన ఓన్ మైండ్ ఉపయోగించి అది అవునా కాదా డైలమాలో పడిపోయి రాంగ్ డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఈ పిల్లలు ఏంటి అంటే they will not commit mistakes because their sixth sense will alert them. వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది and they are able to identify who is good, who is correct, what is correct, what is not correct. ఇట్లాగా వాళ్ళు డెసిషన్ మేకింగ్లో ఎప్పుడు కూడా రాంగ్ తీసుకోరు because they are very conscious, they will not commit the mistakes. ఇప్పుడు వీళ్ళు కళ్ళకు గంతలు కట్టుకొని పిక్ ఒక బాల్ని చూపిస్తే వాళ్ళు ఆ బాల్ తాలూకా కలర్ ఏంటి అన్నది ఐడెంటిఫై చేస్తారు. మీరు ఏ పిక్చర్ని చూపించినా ఆ పిక్చర్ని కూడా వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. తర్వాత వితౌట్ సీయింగ్ బుక్ను కూడా చూసి చదవగలుగుతారు. తర్వాత Mind power. ఈ మైండ్ పవర్ ఏంటి అంటే మనం ఒక వంద పేర్లు వాళ్ళకి చెప్పితే వంద పేర్లు కూడా వాళ్ళు విని సబ్ కాన్షియస్ బ్రెయిన్లో రిజిస్టర్ చేసుకొని వంద పేర్లని వాళ్ళు మీరు జంబులు చేసినా, బ్యాక్ టు ఫ్రంట్ అడిగినా, ఎట్లాగ మీరు అడిగినా కూడా వీళ్ళు చెప్పగలుగుతారు.
Take this ball.
Red,
Very good. Omna take.
light green,
Very good. Accessory take.
purple,
Very good. Archie take.
red,
Very good. Omna take.
white,
Very good. Accessory take.
orange,
Very good.
ఇప్పుడు వీళ్ళు దీన్ని ఎలా చెప్పగలిగారు అంటే, వీళ్ళు మనకి ఫైవ్ సెన్సరీ ఆర్గాన్స్ ద్వారా మన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేస్తుంది బ్రెయిన్. ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి దాన్ని మనం ప్రజెంట్ చేయగలుగుతాం. ఇప్పుడు వీళ్ళు మన ఫైవ్ సెన్సరీ ఆర్గాన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసింది ఏదైతే ఉంటుందో ఒక సెన్సరీ ఆర్గాన్ క్లోజ్ చేయడం ద్వారా రిమైనింగ్ ఫోర్ సెన్సరీ ఆర్గాన్స్ కూడా ఎనర్జీ బాగా వెళ్ళి ఫస్ట్ వీళ్ళు చేసిన ప్రాసెస్ టచ్ చేశారు. టచ్ చేసిన తర్వాత వీళ్ళు స్మెల్ చూస్తున్నారు. స్మెల్ చూసిన తర్వాత హియరింగ్ చేశారు. హియరింగ్ చేసిన తర్వాత వాళ్ళు ఏ బాల్ని ఇలా పట్టుకొని అది ఏ colour they are able to identify that. So ఈ ప్రాసెస్లో వీళ్ళు ఇలా కలర్ని ఐడెంటిఫై చేయగలుగుతున్నారు. పిక్చర్ ఐడెంటిఫికేషన్. ఈ పిక్చర్ ఐడెంటిఫికేషన్ ఎట్లా చేస్తారు అంటే పిక్చర్ని సెన్స్ చేసి సెన్స్ చేసిన తర్వాత they are able to identify the which picture is it.
tiger,
Very good.
Very good.
potato, horse,
Very good.
camel, trolley,
Very good.
Which colour?
yellow, black and silver,
Very good. Accessory sense.
Yashasri sense.
elephant,
Very good.
Yashasri.
Accessory sense.
pear,
Very good.
hen.
Very good.
ఇప్పుడు వీళ్ళు స్పెల్లింగ్స్ చూడకుండా చెప్తారు.
G I N G E R ginger.
Very good.
O N I O I N onion.
Very good. Read now.
O N I I N.
Common sense. Z E B R A zebra.
Very good.
Very good. B O N K E.
Very good. ఇప్పుడు పిల్లలు ఒక వంద పేర్లు చెప్తే వాళ్ళు వంద పేర్లు వినేసి అది వాళ్ళ బ్రెయిన్లో రిజిస్టర్ చేసుకొని they are able to present. మీరు జంబులు చేసినా, అటు నుంచి ఇటు అడిగినా, ఎట్లా చెప్పినా కూడా వాళ్ళు నెంబర్ అడిగి నేమ్ చెప్పమన్నా, నేమ్ అడిగి నెంబర్ చెప్పమన్నా, లేదా hundred to one, one to hundred ఎలా మీరు అడిగినా కూడా they are able to repeat it now. They will present now. One, two shoe, three tree, four fly, five fly, four door, six wicks, seven oven, eight plate, nine lion, ten hen, eleven lemon, twelve table, thirteen thirsty, fourteen fort, fifteen fight, sixteen school, seventeen shop, eighteen eating, nineteen napkin, twenty aunty, twenty one candle, twenty two duck, twenty three heart, twenty four chair, twenty five hook, twenty six, twenty seven bed lamp, twenty eight spect, twenty nine lollipop, thirty stump and ball, thirty one walking stick, thirty two snake, thirty three bird, thirty four ship, thirty five microphone scope, thirty six scissors, thirty seven axe, thirty eight doll, thirty nine balloon, forty four wheeler, forty one Rama, forty two Gandaberunda, forty three Shiva, forty four Brahma, forty five star fish, forty six Shanmukha, forty seven rainbow, forty eight octopus, forty nine Navagraha, fifty Ravana. ఇప్పుడు నేను ఏవైతే మీకు వర్డ్స్ ఇచ్చానో ఈ వర్డ్స్ మీరు ఎవరు రెడీగా ఉన్నారు ప్రజెంట్ చేయడానికి?
Everyone is ready? Very good. Now Yashasri, stand up. Present one to ten.
Four, door, five, flight, six, big, seven, oven, eight, plate, nine, lion, ten, hen.
Eleven lemon, twelve table, thirteen thirsty, fourteen fort, fifteen fight, sixteen school, seventeen shop, eighteen eating, nineteen napkin, twenty aunty.
Twenty one candle, twenty two duck, twenty three heart, twenty four chair, twenty five hook, twenty six hockey stick, twenty seven bed lamp, twenty eight specs, twenty nine lollipop, thirty stump and ball.
Thirty eight
Doll.
and twenty six,
Twenty-six hockey stick.
thirty
Thirteen tasty.
seven,
Seven oven.
lemon cucumber,
Lemon is eleven.
and five,
Five is fifteen. Heart is twenty-three. Hockey stick is twenty-six.
ఒకటి ప్రసాద్, రెండు బాబు, మూడు లోకేష్, నాలుగు రాయుడు, ఐదు సన్నీ, ఆరు ప్రకాష్, ఏడు సతీష్, ఎనిమిది శాంతి శాంతి, తొమ్మిది కుమారి, పది సత్య.
Four Naidu, five Sunny, six Prakash, seven Satish, eight Shanti, nine Kumari, ten Satya. Are you ready? ఇప్పుడు మీరు ఏదైనా నెంబర్ అడగండి. ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పారు, మీరు ఏవైతే ఇప్పుడు టెన్ నేమ్స్ ఇచ్చారో మీరు ఆ టెన్ నేమ్స్ ఇప్పుడు మీరు చూడకుండా చెప్పగలరా?
అవునండి,
ఇదే సీరియల్లో మీరు చెప్పలేరు కదా.
చెప్పలేం కదండి.
ఇప్పుడు పిల్లలు చెప్పగలుగుతారు. ఇప్పుడు చెప్పిన మీరే మీరు రిపీట్ చేయగల చేయలేరు ఇదే సీరియల్ ప్రకారం.
అవునండి.
బట్ ఇక్కడ ఛాలెంజ్ ఏంటి అంటే మీ పిల్లలు ఇదే సీరియల్ ప్రకారం చెప్తారు, బ్యాక్ నుంచి వన్ అడిగినా చెప్తారు, మధ్యలో సిక్స్ ఏ పేరు అని అడిగితే చెప్తారు, పేరు చెప్పి నెంబర్ చెప్పమంటే చెప్తారు. చెప్పండి, అడగండి.
సన్నీ,
Five, Next
Kumari.
Nine.
Lokesh.
Three.
Number
Six eight.
Shanti.
Two. Ten.
Satya.
ఇప్పుడు మీరు టెన్ నుంచి వన్ అడగమన్నా వన్ నుంచి టెన్ అయినా చెప్పేస్తారు మళ్ళీ.
బాగానే.
ఇది వన్స్ మెమరీ. ఇదేంటి అంటే మైండ్ పవర్. మన మైండ్కి ఎంత పవర్ ఉంది, we are not using that because we are depending on the gadgets. మొబైల్లో స్టోర్ చేసేసుకోవడం, ప్రతిదీ మొబైల్లో మనం నోట్ ప్యాడ్లో పెట్టేసుకోవడం. దీనివల్ల ఏమవుతుందంటే మన ఓన్ బ్రెయిన్, మన బ్రెయిన్ తాలూకా కెపాసిటీ, మెమరీ ఎంత ఉంది అది మనం మర్చిపోతున్నాం,
టెక్నాలజీ వాడుతున్నప్పుడు మన బ్రెయిన్ వాడట్లేదు.
మర్చిపోతున్నారు. బ్రెయిన్ అయితే వాడట్లేదు. సో పిల్లలకి రోజు రోజు ఇలాగ గాడ్జెట్స్ మీద డిపెండ్ అయిపోవటం వల్ల వాళ్ళు ఏం లాస్ అవుతున్నారు, మన ఇంపార్టెంట్ బర్త్డేస్ గుర్తుండవు, మన ఫ్యామిలీ మెంబర్స్ తాలూకా ఇంపార్టెంట్ మెమరీస్ గుర్తుండవు. అండ్ ఎప్పుడు ఎక్కడ ఏది పెట్టారో ఎప్పుడు వెతుక్కోవటమే, దీనికి చాలా టైం పట్టేస్తుంది. వీళ్ళు ఏంటి అంటే చాలా కాన్షియస్గా ఉంటారు. Because వాళ్ళు brain, left brain right brain కూడా ఇది యాక్టివ్ అవుతుంది, లాజికల్గా థింక్ చేస్తారు. దీనివల్ల they never do mistakes. ఎప్పుడు మిస్టేక్స్ చేస్తామంటే when we are in absent mind. ఎప్పుడైతే ఆబ్సెంట్ మైండ్లో ఉంటామో we commit mistakes.
కానీ చ
Accident road మీద ఏమవుతుంది, ఎందుకు అవుతుంది? Because ఏదో ఆలోచిస్తూ వెళ్తూ ఉండడం వల్ల, either this person or that person, ఎవరో ఒకరు ఇలా కమిట్ అవుతారు మిస్టేక్స్కి, కాన్షియస్గా ఉండకపోవడం వల్ల.
అవును.
ఎప్పుడైతే మనం కాన్షియస్గా ఉంటామో మనం మిస్టేక్స్ చేయం. అండ్ కీస్ మర్చిపోవడం, లేదంటే ఎప్పుడు ఇంట్లో ఏదైనా వస్తువులు పెట్టి వెతుక్కుంటూ ఉండడం, వీటికి అది జరగదు.